Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక సూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. అసలు అయితే మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన శారీ వచ్చేసి ఇదేనండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. అటు నుంచి స్టార్ట్ చేద్దామండి. పళ్ళు చూసారు కదా, మనకి ఫుల్ ఇక్కడ కట్ వర్క్ అయితే ఇచ్చేసారండి. మొత్తం బార్డర్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ తో అయితే ఇచ్చేసారు. సో మీకు తెలుస్తుంది కదండి. సో ఇక్కడ మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ తో కూడా ఈ విధంగా ప్రింట్ అయితే ఇచ్చేసారు. సో ఇక్కడ మనకేమో కింద మనకి ఆవు ఇట్లా వచ్చిందండి. కౌ థీమ్ అయితే వచ్చేసింది మన శారీకి అయితే. ఇట్లా కౌ థీమ్ తో మనకి ఫుల్ భలే ఇచ్చారండి శారీ అయితే. సో మనకి ఫ్లవర్ లో ఈ విధంగా కౌ అయితే ఇచ్చేసారు. శారీ అయితే భలే ఉందండి. సో మీకు పైన కింద బార్డర్స్ వచ్చేసి ఈ విధంగానే వచ్చేస్తుంది. ఫుల్ ఫ్లవర్స్ వచ్చేసి మనకి కింద పైన మనకి బార్డర్ వచ్చేస్తుంది. సిక్స్ ఫార్టీ రూపీస్ ఆ రేంజ్ అయితే పడిందండి. సో ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్ అయితే భలే బ్రైట్ ఉందండి కాంబినేషన్ వచ్చేసి. సో శారీ కూడా, శారీ మనం ఇట్లా ప్లెయిన్ వేసుకున్నా కానీ బాగుందండి. అయితే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది. సో క్లాత్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ఉందండి కొంచెం, ఎక్కువేం కాదు. తర్వాత మనకి లైట్ వెయిట్ శారీ అండి. భలే స్మూత్ ఉంది మెటీరియల్ అయితే. మంచి ఫ్యాబ్రిక్ అండి ఇది. సో మనకి మొత్తం పళ్ళు అంతా ఈ విధంగా కట్లేస్తోనే వచ్చేస్తుంది. సో మనం ఇక్కడ ప్లెయిన్ లేకుండా ఈ విధంగా చిన్న మనకి ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. సో కింద కూడా మనకి ఈ విధంగా చిన్నగా కౌస్ థీమ్ అయితే ఇచ్చేసారు. సో బ్యాక్ ఫినిషింగ్ అయితే ఈ విధంగా ప్లెయిన్ అయితే ఉంటుందండి. సో కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది శారీ వచ్చేసి. సో మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇది వస్తుందండి. బ్లౌజ్ పీస్ చిన్న చిన్న ఫ్లవర్స్తో చూసారు కదా, కనిపిస్తుంది అనుకుంటున్నాను. చిన్న చిన్న ఫ్లవర్స్తో మనకి కలర్ ఫ్లవర్స్ కొంచెం ఇది రోజ్ అండ్ కొద్దిగా మనకి ఆరెంజ్లో ఇట్లా చిన్న ఫ్లవర్స్తో అయితే బ్లౌజ్ పీస్ ఇచ్చేసారు. సో మనకి కింద బార్డర్ కూడా మనకి హ్యాండ్స్కి ఈ విధంగా ఇచ్చారండి చిన్న ఫ్లవర్స్తో. సో కోడ్ ద్వారా మీరు కానీ పర్చేస్ చేసినట్లయితే మీకు కూడా జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. మీకు కానీ ప్రోడక్ట్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇలాంటి మంచి వీడియోస్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thanks for watching.